శ్రీశైల మహాక్షేత్రంలో కార్తీక మాస ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. శ్రీశైలం ఆలయ రాజగోపురం ఎదురుగా ఉన్న గంగాధర మండపం వద్ద భక్తులు భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక చింతనతో వేకోజాముననే పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించి దీపారాధన కార్యక్రమం నిర్వహించారు. వెలిగించి శివానుగ్రహం పొందుతున్న భక్తులతో Mega9TV Nandyal జిల్లా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
అష్టాదశ శక్తిపీఠము ద్వాదశ జ్యోతిర్లింగ శైవక్షేత్రమైన శ్రీశైల మహాక్షేత్రంలో నేటి నుంచి నవంబర్ 21 వరకు అయితే కార్తీక మాసోత్సవాలు ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా నంద్యాల జిల్లా మొత్తం కూడా ఆలయాల కిల్లాగా అయితే ఉంటుంది. అలాగే శ్రీశైల మహాక్షేత్రం, మహానంది, రుద్రకోటేశ్వరము, అలాగే ఓంకారము, ఈ యొక్క మహా శివునికి సంబంధించిన ఈ యొక్క ఆలయాలలో అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవారిని దర్శించి అయితే ఈ యొక్క కార్తీక మాసోత్సవాలలో పాల్గొనేందుకు భక్తులు వేల సంఖ్యలో తరలి వస్తారు. ప్రధానంగా ఈరోజు అంటే ప్రారంభంగా ఈ కార్తీక మాసం ఉండడంతో వందలాదిగా భక్తులైతే ఇక్కడ శ్రీశైల క్షేత్రానికి చేరారు. ప్రధానంగా శ్రీశైల మహాక్షేత్రం కూడా పెద్ద ఎత్తున భక్తులకైతే ఏర్పాట్లను చేసింది. ఉదయం నుంచే భక్తులైతే పాతలంగ వద్ద పుణ్యస్థానాలను ఆచరించి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఆలయం వద్ద ఉన్న క్యూలైన్లో వేచి ఉండి అంటే దర్శనాలను చేసుకొని స్వామి అమ్మవార్లకు ప్రత్యేక దీపారాధనలు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. మనము ఇక్కడ ఆలయ రాజగోపురం ఎదురుగా గంగాధర మండపం వద్ద అయితే మనం ఉన్నాము. ఇక్కడ మహిళలు పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలతో నోములు నోస్తూ దీపాలను వెలిగిస్తూ అయితే పెద్ద ఎత్తున అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ మన వాస్తవ పరిస్థితి చూడొచ్చు. పెద్ద ఎత్తున శ్రీశైల దేవస్థానం గంగాధర మండపం వద్ద ఈ యొక్క దీపాలను వెలిగించుకుందుకు పెద్ద ఎత్తున ఈ యొక్క ఏర్పాట్లను చేసింది. అలాగే ప్రత్యేక నోములు నోచుకునేందుకు కూడా ఈ యొక్క ఏర్పాట్లను చేయడము, అర్చక స్వాములను ఏర్పాటు చేయడము, అంతేకాకుండా ప్రతి ఒక్క భక్తునికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయ సిబ్బందితో అయితే ప్రత్యేక విధులను నిర్వర్తించారు. అలాగే క్యూ లైన్లో కూడా అల్పాహారాలను, అలాగే పాలు, నీళ్లను కూడా ఏర్పాటు చేసి ఎంతో అంటే ఈజీగా ఈ యొక్క దర్శనాలను ఏర్పాటు చేసుకునేందుకు వీలుగా అయితే ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ఇక్కడ మన వద్ద కొంతమంది మహిళలు ఉన్నారు. ఇక్కడ దీపాలను వెలిగించి తమ యొక్క కోరికలను అంటే దేవదేవుడైన మహాశివునికి తమ ఆ దీపారాధనతో వాళ్ళకి అభిషేకాలు చేసుకునేందుకు, అలాగే అభిషేక ప్రియుడైన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళను దర్శించడం ద్వారా తమ కుటుంబాలు ఎంతో ఆనందంగా అదే సంతోషంగా ఉండాలని పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. ఇక్కడ మన దగ్గర మహిళలు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మాయి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు, అలాగే శ్రీశైల దేవస్థానానికి వచ్చి స్వామి అమ్మవారిని దర్శించి దీపారాధన చేయడానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తారు మీరు, మీ పేరు?
నా పేరు కవిత అండి. మేము కల్వకుర్తి ఊరు నుండి వచ్చాము. మాది ప్రతి సంవత్సరము కార్తీక మాసము ఫస్ట్ రోజే అని కాదు, నెలలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ శ్రీశైల క్షేత్రానికి వచ్చి ఆ శివయ్యని దర్శించుకున్న తర్వాత దీపారాధన చేస్తాము.
అంటే ఈ మాసంలో శివుడిని పూజిస్తే మంచి జరుగుతుందని మాకు ఒక గట్టి నమ్మకము. ఇలా ఈ శివయ్య తనకి శ్రీశైలమే అని కాదు, ఎక్కడైనా సరే శివయ్య టెంపుల్కి వెళ్ళి పొద్దున్నే చుక్కలు ఉన్నప్పుడే దీపం పెట్టడం, సో ఆ నెలంతా ఇంట్లో దీపాలు వెలిగించుకోవడము పొద్దున్న సాయంత్రము ఎంతో మంచి జరుగుతుందనేసి మా యొక్క నమ్మకము. కాబట్టి ప్రతి సంవత్సరము ఈ నెల రోజులు దీపారాధన కంపల్సరీ చేసుకుంటాము. ఎల్లప్పుడూ ఇట్లే చేసుకోవాలి, ఆ శివయ్య కటాక్షం మా పైన ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.
శివుణ్ణి స్పర్శించడమే కాకుండా నోములు నోయడం ద్వారా, ఉపవాసాలు దీక్ష చేయడం ద్వారా, అలాగే దీపాలు దించడం ద్వారా పుణ్యం ప్రాప్తిస్తూ ఉంటారు. ఎంతవరకు మహిళలు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు దానికి?
అంటే ఖచ్చితంగా ఉంటుంది కదా, ఏదో దేవుడు మన మీద చూపించే కృప ఈ నెల రోజులు మన ఇంట్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రతి సోమవారం వచ్చే ఈ నెలల 4 వారాలు సోమవారం ఉపవాసం, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం దీపం పెట్టేసుకొని, అంటే నెలంతా ఉండడం ఇబ్బంది కాబట్టి 4 రోజులు కంపల్సరీ సోమవారాలు అయితే ఫాస్టింగ్ ఉంటాము కంపల్సరీ. ఉండి ఆ దేవుడికి అభిషేకము పూజ చేసుకున్న తర్వాత ఏదో ఒకటి తింటాము. అట్లా ఉండడం వల్ల కూడా మనకు ఏదో కొంచెం ఆ శివయ్య కటాక్షం మన పైన ఉంటుందనేసి నమ్మకం అయితే ఉంది. చాలా మందికి ఉంది, నాకు ఒక్కదానికనే కాదు, చాలా మందికి అయితే ఉంది.
ప్రధానంగా పురుషులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆ దిశగా మీ కుటుంబానికి కావచ్చు, మీరు ఏ రకంగా ప్రోత్సహిస్తారు ఈ ఉపవాసాలకు, అలాగే పూజలకు? వాళ్ళకి ఎటువంటి ప్రోత్సాహం, అంటే పూలు తేవడము అటువంటి ఉంటాయి కదా, ఎలా మీరు వాళ్ళు ప్రోత్సహిస్తారు?
భగవంతుడు అంటే వాళ్ళకు నమ్మకము. ఈ పరమేశ్వరుడు అనే భక్తులు ఈ పరమేశ్వరునికి చాలా వరకు కార్తీక మాసంలో ఈ కార్తీక దీపారోచన చేయడము, ఈ వీళ్ళకు ఈ నమ్మకం, గట్టి నమ్మకం ఉండడంతో వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి. మనమేంది, నేను కూడా, ఎందుకంటే భగవంతునికి మనం పూజలు పురస్కారాలు చేస్తేనే మనకు ఏదో కొద్ది వెనుక భగవంతుడు ఇస్తాడనే ఒక నమ్మకం, గట్టి నమ్మకం. అదేవిధంగా వాళ్ళకు కూడా ప్రోత్సాహం ఖచ్చితంగా ఇవ్వాలి.
ఆ గంగాధర మండపం అయితే పెద్ద ఎత్తున తమ తమ కుటుంబాలతో తరలి వచ్చి స్వామి అమ్మవారిని దర్శించి దీపారాధన అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. మన వద్ద మరొక కుటుంబం ఉంది, వాళ్ళని తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు? అలాగే స్వామి అమ్మవారు అంటే కార్తీక మాసం అంటేనే ఉపవాసము, దీపారాధన, పుణ్యస్థానాలు, అలాగే నోములు నోచుకుంటూ ఉంటారు. ఎటువంటి మీరు నోములు నోస్తూ ఉంటారు? ఈ దర్శనానికి సంబంధించి మీరు ఎలా ముందుకెళ్తారు?
తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నుండి వస్తున్నామండి మేము. కార్తీక మాసం అనగానే ఒక పుణ్యమాసము. ముఖ్యంగా హిందువులకి చాలా గొప్పదైన మాసం ఇది కార్తీక మాసము. ఇక కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలని, ముఖ్యంగా హరిహరులు కొలువై ఉన్న మాసం కాబట్టి కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగి అంత సుఖశాంతులతోటి చల్లగా వర్ధిల్లాలని మన హిందువులంతా ఎంతో సంతోషంగా భక్తి శ్రద్ధలతోటి ఈ కార్తీక మాసంలో పూజలు, పుణ్యస్నానాలు ఇవన్నీ చేసుకుంటారండి. చాలా సంతోషం.
ముఖ్యంగా మన మల్లికార్జున స్వామి భక్తుల్ని నేను ఎప్పుడు ప్రతి సంవత్సరంలో ఒక 7-8 సార్లు వస్తాను. అయితే ఈ కార్తీక మాసంలో తొలి రోజు పూజలు చేసుకోవాలనే ఆలోచనతోటి ఈరోజు ఎంత పని ఉన్నా కూడా వదిలేసుకొని ఈ రావడం జరిగింది. కుటుంబ సమేతంగా పిల్లలతోటి కూడా వచ్చి స్వామివారిని కార్తీక దీపం వెలిగించుకొని భక్తి శ్రద్ధలతో దర్శనానికి వెళ్ళి వద్దామని ఇక తయారవుతున్నామండి. Thank you.
ఆలయాలకు సంబంధించి శివకేశవులు కొలువైన ఆ యొక్క ఆలయాల్లో చేరుకొని భక్తి శ్రద్ధలతో నోములు నోచుకుంటూ, అలాగే పూజలు చేసుకుంటూ, అలాగే భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసుకుంటూ ఉపవాస దీక్షలతో ఈ యొక్క శ్రీశైల క్షేత్రానికి పెద్ద ఎత్తున చేరుతున్నారు. అంతేకాకుండా దేవస్థానం కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలకైతే ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈసారి 4 సోమవారాలు రావడంతో ఆ సోమవారాల్లో లక్ష దీపోత్సవము, అలాగే ఈ ఆలయ గోపురం ఎదురుగా ఉన్న కోటి దీపోత్సవాన్ని కూడా ఈసారి ప్రప్రథమంగా శ్రీశైల దేవస్థానం నిర్వహించనుంది. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున జ్వాలతోరణ కార్యక్రమము, అలాగే నదీ హారతి, దశవిధ హారతులను నిర్వహించి ఎంతో ఈ యొక్క కార్తీక మాసోత్సవాలను విజయవంతం చేసేందుకు ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు తమ సిబ్బందితో అయితే ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఏమి శ్రీశైల దేవస్థానమే కాకుండా మహానంది, ఓంకారము, రుద్రకోటేశ్వరము, అలా శివ సంబంధించిన ఈ యొక్క ఆలయాల్లో అయితే భక్తులతో ఈ యొక్క కార్తీక మాస శోభ అయితే సంతరించుకున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, Mega9tv, Srisailam, Nandyal జిల్లా.